హలో, అందరికీ నమస్కారం. తిరుగులేని సాక్ష్యం. నిన్న ఎలక్షన్లలో అధికారుల సమక్షంలో అధికారుల సాక్షిగా రిగ్గింగ్ జరిగింది, దొంగ ఓట్లు పడ్డాయన్న దానికి ఇంతకంటే సాక్ష్యం అవసరం లేదు. లీగల్ టీం వాళ్ళు కూడా ఈ మ్యాటర్ని కొంచెం చూడవలసిందిగా కోరుతున్నాను. లీగల్ టీం వాళ్ళు మాత్రమే కాదు, మీరు మాత్రమే కాదు, 10 మందికి చూపించాలి, 10 మందికి చేరవేయాల్సిన బాధ్యత మీ పైన నా పైన ఉంది. తిరుగులేని ఆధారాలండి. ఒక ట్వీట్ పెట్టారు నిన్న వైఎస్ఆర్ కడప డిస్ట్రిక్ట్ కలెక్టర్. ఆ ట్వీట్ ఏంటన్నది ఒక్కసారి చదివి వినిపిస్తాను చూడండి. జెడ్పీటీసీ ఉప ఎన్నికల పోలింగ్ సందర్భంగా మంగళవారం పులివెందుల మండలం నల్లపురెడ్డిపల్లె, నల్లగొండువారిపల్లె, ఎర్రబల్లె గ్రామాల్లో పోలింగ్ స్టేషన్లో పోలింగ్ సరళిని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి గారు, జిల్లా ఎస్పీ శ్రీ ఈజీ అశోక్ కుమార్ గారు పరిశీలించారు అని చెప్పేసి ఒక ట్వీట్ పెట్టారు. ఆ ట్వీట్కి ఏమైంది అన్నదే గమ్మత్తైన విషయం. ఆ ట్వీట్ పెట్టినప్పుడు 4 ఫొటోస్ కూడా యాడ్ చేశారు. ఇదిగోండి, ఒక ఫోటోలో ఏదో గమ్మత్తు జరిగింది. That's the beauty. ఇక్కడ కలెక్టర్ గారు, ఇక్కడ దొంగ ఓటరు, టోపీ పెట్టుకున్న దొంగ ఓటరు. ఎవరు ఆ దొంగ ఓటరు అంటే దాని గురించి చెప్తాను చూడండి. ఆ దొంగ ఓటరు పేరు Sandeep Kumar, last name Tippiripati. So Tippiripati Sandeep Kumar, relatives first name Tippiripati Gangaraju, వయసు 31 సంవత్సరాలు, gender male, state Andhra Pradesh, parliamentary constituency number, parliamentary constituency name 21 Kadapa, assembly constituency number, assembly constituency name 131 Jammalamadugu, polling station ZP high school 10th class A section Kondapuram, part number, part name 191 Kondapuram, part serial number 663. So Jammalamadugu నియోజకవర్గంలోని కొండాపురం వాస్తవ్యుడు. అతను ఓటు వేయాల్సింది ఎక్కడా, అతను ఓటు హక్కు వినియోగించుకోవాల్సింది ఎక్కడా అంటే 10th class A section కొండాపురంలో. అంటే కొండాపురంలో ఓటు హక్కు కలిగినోడు పులివెందులకు పోయి ఎందుకు ఓటేస్తున్నాడు? అతను దొంగ వేటు వేయడానికి వచ్చినాడు. ఎలా తెలుసు అంటే ఇప్పుడు ఇది ఓపెన్ ఛాలెంజ్ తెలుగుదేశం వాళ్ళకి కానీ జనసేన వాళ్ళకి కానీ. వీలైతే మీరు వెళ్ళి చెక్ చేసుకోండి, లేకపోతే అధికారులను అడగండి. నేను మాట్లాడేది తప్పైతే మీరు ఏ శిక్ష వేసినా నేను దానికి రెడీ. కానీ తప్పు, ఆ పని చేయడం తప్పు, ఆ దొంగ ఓటు వేయడం తప్పు అని చెప్పేసి స్వయంగా కలెక్టర్ గారే ఒప్పుకున్నారు. అది ఎలా తెలుసు అంటే that is the beauty, that is the magic, that is the music. ఒక్కసారి ఒక మెసేజ్ చూడండి, గమ్మత్తుగా ఉంటుంది. బుజ్జిగాడు అంట, ఎవడో మనకు తెలీదు, వాడు ఒక మెసేజ్ పెట్టాడు.
ఇందులో దొంగ ఓటరు ఉన్నాడట, తొందరగా డిలీట్ చేయండి సార్ అని చెప్పేసి ఈరోజు 11 గంటల 18 నిమిషాలకు, 13 ఆగస్టు 2025 ఉదయం 11 గంటల 18 నిమిషాలకు అతను చెప్పాడు, ఇందులో దొంగ ఓటరు ఉన్నాడట, తొందరగా డిలీట్ చేయండి సార్ అంటేనే the post was deleted by the post author. So ఆ పోస్టును వెంటనే డిలీట్ చేశారు. అది ఆ పోస్ట్ అయినా డిలీట్ అయింది, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అంటే మా వాళ్ళు స్క్రీన్ షాట్ కూడా తీశారు. ఒక్కసారి చూడండి, కనిపిస్తుంది కదా ట్వీటు. ఇప్పుడు చూడండి, ఉంది కదా. ఇవి ప్రస్తుతం ఉన్న పోస్టులు, వైఎస్ఆర్ కడప కలెక్టర్ ట్విట్టర్ అకౌంట్లో ఉన్న పోస్టులు. ఇది 4 రోజుల క్రితం చేసిండేది, ఇది 2 రోజుల క్రితం చేసిండేది. ఈరోజు అంటే ఈ ఎలక్షన్ సందర్భంగా చేసిన పోస్టును డిలీట్ చేసేసారు. ఎందుకు డిలీట్ చేశారు? అవి దొంగ ఓట్లు అని చెప్పేసి కలెక్టర్ గారు ఒప్పుకున్నట్లే కదా, లేకపోతే ఎందుకు డిలీట్ చేస్తారు? ఆ పోస్టును ఎందుకు డిలీట్ చేస్తారు? పోస్ట్ చేసింది వాళ్ళ అకౌంట్ నుంచే. మళ్ళీ చూపిస్తాను చూడండి, మళ్ళీ చూపిస్తాను చూడాలి మీరు. డిస్ట్రిక్ట్ కలెక్టర్ వైఎస్ఆర్ కడప ఆ పోస్ట్ వేశారు. అదిగో దొంగ ఓటరు. ఆ పోస్టు ఇప్పుడు మాయమైంది. ఎందుకు మాయమైంది? ఇప్పుడు లేదు, ఆ పోస్ట్ లేదు. అంటే దొంగ ఓటరు అని చెప్పేసి కలెక్టర్ గారు కూడా నిర్ధారించినట్లే కదండి. మరి యాక్షన్ తీసుకోవాలి కదా. కొండాపురంలో ఉండేవాడికి పులివెందుల రూరల్లో ఏం బొచ్చు పీకే పనుంది? I'm asking you a straight question. Thiruvananthapuram, Trivandrum. మీరంటారేమో ఎందుకు ఇప్పుడు తిరువనంతపురం త్రివేంద్రం అని. కొచ్చిన్ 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 అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఒత్తి పలికినప్పుడల్లా నాకు గుర్తుకొచ్చే పేర్లు త్రివేంద్రం, తిరువనంతపురం. నన్నేం చేయమంటారండి? భారీగా రిగ్గింగు. ఎవరైనా కానీ ఎలక్షన్ రిజల్ట్ వస్తుందంటే ఏమవుతుందని కుతూహలం ఉంటుంది. ఇంక ఈడ కుతూహలం లేదు, కాకరకాయ లేదు, వంకాయ లేదు. It's already decided. Thank you. అధికారులకి thanks చెప్తున్నాను. ఇంత మంచిగా, ఇంత గొప్పగా, ఇంత బ్రహ్మాండంగా ఎలక్షన్ జరిపినందుకు దండం దూత. ఏం చెప్పగలమండి, దండం దూత. మీరందరూ కూడా ముఖ్యంగా మూడోసారి దండం దూత.